తిరుపతి జిల్లా తడా మండలంలో మీ భూమి మీ హక్కు కార్యక్రమం ఘనంగా జరిగింది రీసర్వే పూర్తయిన గ్రామాల రైతులకు పట్టాదారు పాసు పుస్తకాలను ఎమ్మెల్యే నెలవల్ల విజయశ్రీ తెదేపా తిరుపతి జిల్లా అధ్యక్షులు పనబాక లక్ష్మీ చేతుల మీదుగా పంపిణీ చేశారు ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ ప్రతి రైతుకు రాజముద్రతో కూడిన పాసు పుస్తకాలు అందిస్తామని ఏవైనా రీసర్వే లోపాలు ఉంటే సరి చేస్తామని తెలిపారు రైతు సంక్షేమమే ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు లక్ష్యమని పేర్కొన్నారు తేదేపా జిల్లా అధ్యక్షులు పనబాక లక్ష్మి మాట్లాడుతూ అభివృద్ధి సంక్షేమాల సమతుల్యంతో రాష్ట్ర అభివృద్ధికి చంద్రబాబు నాయుడు నిరంతరం శ్రమిస్తున్నారని అన్నారు గడప గడపకి వెళ్ళి కూడా సంక్షేమ పథకాలు అందుతున్నాయా లేదా ప్రతి ఒక్కరిని అడిగి తెలుసుకొని రాని వాళ్ళందరినీ సంక్షేమ పథకాలు అందిస్తున్నాం ఇలా కుటుంబ ప్రభుత్వం ఎంతో నిబద్ధతగా ముఖ్యంగా పేదవాడిని దృష్టిలో పెట్టుకొని ఇలా ప్రతి ప్రతి పేదవాడు ఈ సంక్షేమ పథకాలు అందుకోవాలి లేదా అభివృద్ధి వాళ్ళకు అందాలి చిన్న చిన్న వసతులు కూడా అవన్నీ కూడా కరోనా పూర్తి చేస్తాం కొంచెం ప్రజలు ఓపికగా ఉంటే తప్పకుండా అభివృద్ధి మనం ముందుకు సాగిస్తున్నాం కాబట్టి పవన్ ఇంకా కూడా మిగిలిన సమస్యలు కూడా మనం పూర్తి చేస్తాం అలాగే మీ అందరికీ తెలుసు సీఎం రిలీఫ్ ఫండ్ కింద మనం ఇప్పటికీ మూడు కోట్ల వరకు మనం మన నియోజకవర్గానికి తెచ్చాం వీళ్ళెక్కడ మనకు ఒక్కొక్క నియోజకవర్గానికి ఇన్ని కోట్లు చంద్రబాబు నాయుడు గారు కేటాయిస్తున్నారంటే రాష్ట్రం అంతా నూట డెబ్బై నాలుగు ఎంత అమౌంట్ శాంక్షన్ చేస్తున్నారో కూడా గుర్తు పెట్టుకోవాలి ఇలాంటి సమర్థవంతమైన నాయకుడిని లేదా మిషనుల నాయకుడికి రాష్ట్రానికి అధిపతి అయితే రాష్ట్ర నాయకుడు అయితే రేపు మన పిల్లల భవిష్యత్తు బాగుంటుంది ఈ రోజు మన మన భవిష్యత్తు బాగుంటది కాబట్టి ప్రజలందరూ కూడా ఆలోచించి మంచి నాయకుడిని మంచి నాయకత్వాన్ని ముందుకు తీసుకెళ్లాలని కోరుకుంటూ సరోతిస్తుంది కానీ అది మీ పేరు పేరు మన ఫుల్ని తాడుతా ఉన్నా చూస్తే ప్రే మన అమ్మ నాన్న కష్టపడి పొలం కొని మనకి అప్పు కనిపిస్తే దాని మీద జగన్ ఫోటో ఏ ఏ పప్పుతో ఆ ఫోటో ఏది మనకి ఆయన ఉచితంగా ఏమన్నా చూపించాడ పెట్టి ఏం చేశాడని ఫోటో ఉంటాడ మన నాన్న మన అమ్మ మన కష్టపడి మనకి ఆంధ్ర రాష్ట్రంలో తెలుగుదేశం పార్టీని అధికారంలో తీసుకొని రాకపోయితే కనుక హక్కుదారు అయ్యేవాళ్ళు మీకన్నా ఈ రోజున మా ప్రభుత్వం వచ్చింది మన ప్రభుత్వం పసుపులను చేసామా లేకపోతే చంద్రబాబు నాయుడు గారి పూట చేస్తామా రామారావు గారి పూట వేసాము ఎందుకంటే ఈ భూమి వీధి మీ కష్టార్థను మీ అమ్మ నాన్న కొని మీకు ఇచ్చారు